Hello అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సరుని. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంట్లో అయితే దోమల కాటు అలాగే ఈగల కాటు ఈ కాలంలో అయితే ఎక్కువగా ఉంటుందండి. అలాగే సిటీలో అయితే ఎప్పుడైనా సరే ఎక్కువగానే ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి ట్రిప్స్ అయితే ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతాయి. అలాగే వంద శాతం న్యాచురల్ కాబట్టి ఈజీగా ఈగలు దోమలు అయితే ఈజీగా అయితే. ఇక్కడ నేను ఒక లెమన్ అయితే తీసుకుని మధ్యలో కట్ చేసుకున్నానండి. అలాగే నాలుగు టూ పిక్స్ లేదా పుల్లలను అయితే తీసుకోవాలి. ఇలా అయితే అవతల అవతల మధ్యలో కట్ చేసుకున్న నిమ్మకాయనైతే ఇలా అయితే ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. ఇప్పుడు మిడిల్లో అయితే లవంగాలను అయితే చెక్కిస్తున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి మన ఇంట్లో, కర్పూరం బిళ్ళలను అయితే మధ్యలో పెట్టేసి, ఒకవేళ మీ దగ్గర కర్పూరం లేనట్లయితే ఒక క్రొవ్వొత్తిని అయితే ఈ మధ్యలో పెట్టేసుకొని వెలిగించుకోవాలి. మీ దగ్గర లేకపోయినట్లయితే, నా దగ్గర అయితే కర్పూరం ఉంది కాబట్టి నేనైతే కర్పూరం బిళ్ళలను అయితే ఓ రెండు మూడు అయితే పెట్టేసుకొని ఇప్పుడైతే అగ్గిపుల్లతో అంటించానండి. మంట అయితే వెలుగుతూ ఉంది చూడండి. ఈ విధంగా అయితే పడి కింద పడిపోతుందండి. అవి పుల్లలు కదండి, కాలిపోయి కింద పడిపోతుంది. అయినా సరే ఇలా అయితే మరి దానిపైన పక్కన పడిన దానిపైన కూడా ఒక కర్పూరం బిళ్ళని అయితే పడేసి ఇలా అయితే ట్రై చేశాను. తప్పకుండా వర్కౌట్ అవుతుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ వే వేపాకునైతే పచ్చి వేపాకునైతే రెండు రోజుల పాటు ఎండబెట్టుకున్నానండి. అలాగే కాన కానకాయలండి, ఎండిన కానకాయలు తీసుకున్నాను. అలాగే తైలం ఆకండి, అలాగే తైలం ఆకుతో పాటు తైలం చెట్టుకి చిన్న బుట్టీస్ అండి అవి. ఒక మట్టి పాత్ర తీసుకుని అందులోకైతే నాలుగైదు కర్పూరం బిళ్ళలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు చూపించినటువన్నీ నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. చూడండి, కానకాయని ఈ విధంగా అయితే ఎండిన కానకాయని ఈ విధంగా అయితే చించి నేను ఈ మట్టి పాత్రలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు వెలిగించుకోవాలండి. ఈ విధంగా వెలిగించుకోవాలండి. ఇవి మూలలకి కానీ అలా ఎక్కడెక్కడ దోమలు ఎక్కువగా ఉన్న చోట్లల్లా అలా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఎండపెట్టుకున్న వేపాకునైతే వేసేస్తున్నాను. ఇక్కడ నేను కానకాయలని అలాగే వేపాకుని కొన్ని వస్తువులను అయితే వాడాను. నేను వాడిన ఈ వస్తువులన్నీ అన్నీ న్యాచురలేనండి, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.